Welcome to Vishwahitham T V. ఈరోజు మనం భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం రేపాక గ్రామంలో ఒక అక్కగారితో మనం ఉన్నాము. ఎస్పెషల్లీ అక్కగారి యొక్క ప్రత్యేకత ఏంటంటే పల్లెటూరులో సాంప్రదాయ ప్రకారం పెళ్లిళ్ళు ఏ విధంగా జరుగుతాయో, ఒక్కొక్క కార్యక్రమంలో ఒక్కొక్క ఏ విధంగా పాటలు పాడతారో ఈ రోజు వాటి గురించి మనకు అక్కగారు పాడి వినిపిస్తారు. అక్క నమస్కారం. అక్క ఏం పేరు అక్క?
నమస్కారం. నా పేరు లక్ష్మి, మా ఆయన పేరు మొయిలి, నా కొడుకు పేరు బుచ్చన్న.
ఉమ్. ఆ. ఉమ్.
ఆయన డాక్టర్ కాడ పనిచేస్తాడు.
ప్రత్యేకంగా మీరు పెళ్లి పాటల గురించి ఎక్కువ పాడతారని విన్నాను. అందులో మీకు ఒకటి వచ్చిన పాట పాడదాం మాకు.
అయితే ఇప్పుడు ఫస్ట్గా కలువ పోయినాయి, కలువ నాట్లో పోయిన పాట ఫస్ట్ పాడతా ఇప్పుడు, తర్వాత అవి పాడతా.
ఉమ్.
ముందటి నాగాలివాడ ముద్దుల మేనత్త కొడుక దాపటే దూదూపగోనేనా కాలేటి నాగా ధర్మపురిలో సెల్మెదోడయ్యా మా వన్య కాడ వెనుక నాగాలివాడ ఎండి కట్టే బల్లెపోడా నిన్న వచ్చిన కన్యలిద్దారు కాలేటి నాగా మచ్చు మందులు జల్లి రండయ్యా మా వన్య కాడ వెనుక నాగాలివాడ ఎండి కట్టే బల్లెపోడా నిన్న వచ్చిన కన్యలిద్దారు కాలేటి నాగా మచ్చు మందులు జల్లి రండయ్యా మా వన్య కాడ ముందటి నాగాలివాడ ముందటి నాగాలివాడ ముద్దుల మేనత్త కొడుక దాపటే దూదూపగోనేనా కాలేటి నాగా ధర్మపురిలో సెల్మెదోడయ్యా మా వన్య కాడ మద్దులది మాదన్న పాట మద్దులది మాదన్న పాట సల్లలమ్మ నేను పోతే వద్ది మానుల పొద్దుగూకేనా కాలేటి నాగా మచ్చు వద్దులు దాటించి రండయ్యా మా వన్య కాడ మద్దులది మాదన్న పాట మద్దులది మాదన్న పాట సలలమ్మ నేను పోతే వద్ది మానుల పొద్దుగూకేనా కాలేటి నాగా మద్దులు దాటించి రండయ్యా మా వన్య కాడ మద్దులు దాటించి రండయ్యా నా వన్య కాడ.
ఉమ్. సరే అమ్మ, బాగా పాడారు. ఇక అట్లా అంటే మామూలుగా పెళ్ళిళ్ళ కాడ పాటలు పాడతారు కదా.
మైలపోలు తీసే పాట పాడతాను, వినండి.
ఉమ్. ఉమ్, సరే.
ముంగీట ఓ సిన్నే పోలవరి పోలు ముంగీట ఓ సిన్నే పోలవరి పోలు ముద్దుడు బుచ్చన్న ముచ్చల పోలు ఆకీట ఓ సిన్నే పోలవరి పోలు ఆకీట ఓ సిన్నే పోలవరి పోలు అర్ధుడు బుచ్చన్న అద్దల పోలు ఇదెవ్వరి పోలయ్యా వింత సోదాము ఇదెవ్వరి పోలయ్యా వింత సోదాము బాలుడు బుచ్చన్న బంగారి పోలు బాలుడు బుచ్చన్న బంగారి పోలు బాలుడు బుచ్చన్న బంగారి పోలు శ్రీపోలు మరి పోలు సిల్లు గల్పంగా సిరిపోలు మరిపోలు సిల్లు గల్పంగా సిరిపోలు మరిపోలు సిల్లు గల్పంగా రాజుగారి పోలు రవణి గల్పంగా ఇదెవరి పోలయ్యా వింత సోదాము ఇదెవ్వరి పోలయ్యా వింత సోదాము, బాలుడు బుచ్చన్న బంగారి పోలు, గిద్దేడు ముత్యాల దిద్దేనే పోలు, గిద్దేడు ముత్యాల దిద్దేనే పోలు, అరసోడు ముత్యాల యాపేనే పోలు, అరసోడు ముత్యాల యాపేనే పోలు, అరసోడు ముత్యాల యాపేనే పోలు, సోలేడు ముత్యాల సొంపేనే పోలు, సోలేడు ముత్యాల సొంపేనే పోలు, సోలేడు ముత్యాల సొంపేనే పోలు, శ్రీపోలు మరిపోలు సిలుగల్పంగా, మా ఊరి పంబల్లి మా సూత్రకాడు, మా ఊరి పంబల్లి మా సూత్రకాడు, పన్నెండు టంబాల పందిరి కింద, పన్నెండు టంబాల పందిరి కింద, పన్నెండు టంబాల పందిరి కింద, ఇదెవరి పోలయ్యా ఇంత సోద్యాము, ఇదెవరి పోలయ్యా వింత సోద్యాము, ఇదెవరి పోలయ్యా వింత సోద్యాము, బాలుడు బుచ్చన్న బంగారి పోలు, సోలేడు ముత్యాల సొంపేనే పోలు, సోలేడు ముత్యాల సొంపేనే పోలు, తవ్వెడు ముత్యాల దాగేనే పోలు, తవ్వేడు ముత్యాల దాగేనే పోలు, తవ్వేడు ముత్యాల దాగేనే పోలు, మానేడు ముత్యాల మలిపేనే పోలు, మానేడు ముత్యాల మలిపేనే పోలు, మానేడు ముత్యాల మలిపేనే పోలు, అడ్డెడు ముత్యాల అల్లేనే పోలు, అడ్డేడు ముత్యాల అల్లేనే పోలు, అడ్డేడు ముత్యాల అల్లేనే పోలు, మా ఊరి పంబాలి మా సూత్రకాడు, మా ఊరి పంబల్లి మా సూత్రకాడు, మా ఊరి పంబల్లి మా సూత్రకాడు, కుంచెడు ముత్యాల కుదిరేనే పోలు, కుంచేడు ముత్యాల కుదిరేనే పోలు, కుంచేడు ముత్యాల కుదిరేనే పోలు, విరుసను ముత్యాల విసిరేనే పోలు, ఇదెవరి పోలయ్యా వింత సోదాము, ఇదెవరి పోలయ్యా వింత సోదాము, బాలుడు బుచ్చన్న బంగారి పోలు.
ఉమ్. ఉమ్. బాగా పాడిర్రక్క. బుచ్చారు ఎవరక్క?
నా కొడుకు.
మీ కొడుకు వీణ పాట పాడిర్రా?
ఇప్పుడు పాడేటప్పుడు ఎవరైనా మంది మీద ఎట్లా పాడతాం? ఇక
మామూలుగా ఈ పాటలు మీకు ఎవరు నేర్పించారక్క?
మేమే నేర్చుకున్నాం, వాళ్ళు వీళ్ళు పాడంగా చూసే నేర్చుకున్నాం, నేర్చుకొని పాడినాం.
పోలు పోసే పాటక్క. పెళ్ళిలో ఇంకేమేమి పాటలు పాడతాం?
కాకపోతే ఇప్పుడు తాళి కట్టేది పాడతా.
ఏం పాట పాడతాం?
కాలు మీదో కాలు కంచు మీదో కాలు, కాలు మీదో కాలు కంచు మీదో కాలు, సీత కాలు దొక్కి ఎంగా గంటి శ్రీరాముడి ఇచ్చిండే వి చుట్టూ మాటలు, శ్రీరాముడి ఇచ్చిండే వి చుట్టూ మాటలు, సీతాకాలందు మెరియగా గంటిమి. గంటిమి జనులారా కౌసల్య కుమార, గంటిమి జనులారా కౌసల్య కుమార, దసరా దేవత పెళ్ళి గంటి. శ్రీరాముడి ఇచ్చిండే వి చుట్టూ మాటలు, శ్రీరాముడి ఇచ్చిండే వి చుట్టూ మాటలు, సీతాకాలందు మెరియగా గంటిమి. గంటిమి జనులారా కౌసల్య కుమార, గంటిమి జనులారా కౌసల్య కుమార, దసరా దేవత పెళ్ళి గంటిమి. నారాయుడి ఇచ్చిండే వినల్ల ఊసాలు, నారాయుడి ఇచ్చిండే వినల్ల ఊసాలు, సీత మిడనందు మెరియగా గంటిమి. గంటిమి జనులారా కౌసల్య కుమార, గంటిమి జనులారా కౌసల్య కుమార, దసరా దేవత పెళ్ళి గంటిమి. సిక్కు జడాల మీద జీలకర్ర బెల్లము, సిక్కు జడాల మీద జీలకర్ర బెల్లము, సీత మడందు మెరియగా గంటిమి. గంటిమి జనులారా కౌసల్య కుమార, గంటిమి జనులారా కౌసల్య కుమార, దసరా దేవత పెళ్ళి గంటిమి.
అంటే ఇక మీ అమ్మమ్మ ఇట్లా వాళ్ళు ఎవరైనా పాడినప్పుడు విన్నారా మీకు ఈ పాటలు ఎట్లా వచ్చినాయి అన్నట్టు?
అమ్మమ్మ వాళ్ళు వాడంగానే పెళ్ళిళ్ళు అయినప్పుడు తలవాలు దంచంగా, పోలు పోయంగా, ఇవన్నీ చూస్తేనే ఈ పాటలు మనకు వచ్చినాయి.
పల్లెటూరులో కానీ?
తలవాలు దంచేటప్పుడు అప్పుడు ఫస్ట్ ఫస్ట్
మరి తలవాలు దంచే పాటలు పాడొస్తుందా అక్క?
పాడతాయి.
అవి ఎట్లుంటాయి పాటలు ఒకసారి? ఎందుకంటే ఇప్పుడు ఈ కాలానికి అసలు పెళ్ళి అంటే అంతకుముందు పదహారు రోజుల పండుగ ఉండేది. ఇప్పుడు ఏందో ఒక గంటల ఫంక్షన్ హాల్ పోతానంటే ఒక గంటల పెళ్ళి అయిపోతుంది కదా.
అవునక్క, అంతే, గంటలనే వాడు చేస్తాను. అందుకే తలవాళ్ళు.
అంటే ఇప్పుడు ఈ కాలం వాళ్ళకి తెలవడానికి కూడా మాకు ఏంటంటే ఇప్పుడు కాలం వేరు, ఇప్పుడు కాలం వేరు. పెళ్లికి ఒక పెళ్ళి అయిందంటే ఇప్పుడు చుట్టూ చుట్టుపక్కల ఊళ్ళు వాళ్ళు, చుట్టాలు వాళ్ళు వాళ్ళు చిన్న ఒక వారం రోజుల దాకా ఉండి అన్ని కార్యక్రమాలు చేసేవాళ్ళు.
అవునక్క,
ఇప్పుడు అలా కాదు కదా. ఏంది ఆర్డర్ ఇచ్చినాకో ఫంక్షన్ గంటల పెళ్ళి అయితే మళ్ళీ ఎక్కడ చుట్టాలు అక్కడ వెళ్ళిపోతుంది. తలవాళ్ళు దంచే పాట మీరు బాగా పాడతారని తెలిసింది, పాడి వినిపించండి మాకోసం.
సరే పాడతాను ఇప్పుడు. రెండిళ్ళ సందున్న కుంకుమ రోలు, కుంకుమ రోలు కుంజన్లు పెట్టి, కుంకుమ రోలు కుంజన్లు పెట్టి, వడ్లోడు చేసిన్నే వన్నెల గదము, వడ్లోడు చేసిన్నే వన్నెల గదము, కమ్మరి చేసిన్నే గుండుగుందేనా, కమ్మరి చేసిన్నే గుండుగుందేనా, వడ్లోడు చేసిన్నే వన్నెల గదము, వడ్లోడు చేసిండే వన్నెల్ల గదము కంకణాల సేత గదవందుకొని, కంకణాల సేత గదవందుకొని ఉంగురాల సేత ఊని పోటేసి, ఉంగురాల సేత ఊని పోటేసి ఒల్లంచి అయ్యింది వయ్యారమేమి, ఒల్లంచి అయ్యింది వయ్యారమేమి, నడవంచి అయ్యింది నాగరికవేవి, నడవంచి అయ్యింది నాగరికమేమి, ఒల్లంచి అయ్యింది వయ్యారమేమి, ఒల్లంచి అయ్యింది వయ్యారమేమి, మట్టల్లా కుడి కాలు మరి జంగా జాపి, మట్టల్ల కుడి కాలు మరి జంగ జాపి, జంగ జాపేయండి జాడతనమేమి, జంగ జాపేయండి జాడతనమేమి, ముచ్చల పటె కొంగు బొడ్డె వడజెక్కి, ముచ్చల పటె కొంగు బొడ్డె వడజెక్కి ఒల్లంచి అయ్యింది వయ్యారమేమి, ఒల్లంచి అయ్యింది వయ్యారమేమి, నడవంచి అయ్యింది నాగరికమేమి. తలవాలు దంచంగా తావుకే వారు తావుకు ధర్మరాజు తండ్రి పైడయ్య, తలవాలు దంచంగా తావుకే వారు తావుకు ధర్మరాజు తండ్రి పైడయ్య, తావుకు ధర్మరాజు తండ్రి పైడయ్య, మట్టెలు వేటంగా మాటకేవారు, మట్టలు వెట్టంగా మాటకేవాలు, మాటకు మా నీడు మామరాజన్న, మట్టలు వెట్టంగా మాటకే వాళ్ళు, మాటకు మా నీడు మామరాజన్న.
ఈ పాటలో మంగళోళ్ళు వస్తారు, కమ్మరోళ్ళు వస్తారు, వడ్లోళ్ళు వస్తారు, గౌన్లో వడ్లోళ్ళు వస్తారు.
వడ్లోడ
వీళ్ళందరూ వచ్చి ఒక్కొక్క సాంప్రదాయం ప్రకారం ఒక పెళ్లి కావాలంటే ఉన్న ఊర్లలో ఎన్ని కులాలు ఉంటాయో అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు అయితేనే ఈ ఒక ఒక వ్యక్తి ఒక పెళ్లి అనేది జరుగుతుంది.
అవునక్క,
ఒక్కొక్క పెళ్లి ఇప్పుడు మంగళోళ్ళు అంటే వచ్చి మైలపోలు తీయాలి,
తీయాలి.
సాక సాకలోళ్ళు రావాలి, సాకలోళ్ళు వచ్చి మైలపోలు వేయాలి. అంటే ఒక్కొక్క ఊళ్ళలో ఒక్కొక్కరు, ఒక్కొక్క ఊళ్ళలో సాకలోళ్ళు పోతారు, ఒక్కొక్క ఊళ్ళలో ఏంటంటే పంబాలోళ్ళు పోస్తారు, సాకలోళ్ళు పోస్తారు.
పంబలైన లేనప్పుడు సాకలైన పిలిపించుకుంటారు. అట్లా
పంబాలోళ్ళు లేనప్పుడు ఒక్కొక్క అంటే ఒక్కొక్క ఊళ్ళలో ఒక్కొక్క విధంగా ఉంటుంది అన్నట్టు. మళ్ళీ అవసరాలు కావాలి, కంపల్సరీ అవసరాలు కావాలి. ఎందుకంటే పుస్తమటలు చేయడానికి అవసరాలు కావాలి, వడ్లోళ్ళు కావాలి, పీట చేయడానికి కూడా వడ్లోళ్ళు కావాలండి.
అవసరాలుగా
అంటే ఒక పెళ్లి జరగడానికి ఒక ఊళ్ళో ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాలకు అవసరాలు కంపల్సరీ కావాలి.
కావాలక్క, అయితేనే పెళ్ళి అవుతుంది.
అయితేనే ఒక పెళ్లి జరుగుతుంది. పెళ్లి జరగంగా ఆడ పాటలు పాడుకుంటారు, పాటలు పాడుకుంటారు.
ఇంకా సూ ఇంకా సూ
వధువరులను ఆశీర్వదించడానికి ఒక కంపల్సరీ ఒక పాట పాడతారు. అట్లా మంగళారతి బట్టి పాడేటువంటి పాట ఏదైనా ఉంటే ఒకటి పాడ పాటలు పాడుకుంటారు, పాటలు పాడుకుంటారు.
ఇళ్ళ వాళ్ళు ఇంకా సూ ఇంకా సూ అప్పటి పాట ఒకటి ఈడ పత్తిత్తులకి కాడ పాట ఒకటి పాడతా విను.
ఒకటి వస్తే
వెంకటేశుని కాడ లంక పుట్టింది, వెంకటేశుని కాడ లంక పుట్టింది, అన్నయ్య మన తోడ చెల్లె పుట్టింది, చెల్లెకు పదివేల చార లే చార పెట్టిన చీర ఎంత మంచిది, అంచనా అయోధ్య రాముడున్నాడు, కొంగున గోపాలకృష్ణ అడు, అది కడప ఇది కడప వసనాల కడప, వసనాల కడపల పంచముగ్గులు, పంచముగ్గుల మీద యమదూది పరుపు, యమదూది పరుపుల సిరిసాప వరిచి, సిరిసాపలోన శివుడు కూసుండే, శివుని కళ్ళ కాడ సీత కూసుండే, జో జో. శివుని కాళ్ళ కాడ సీత కూసుండే, శివుని కాళ్ళ కాడ సీత కూసుండే, సీతమ్మ సీతమ్మ ఏమి నోములు, సిప్పల గంధాము జిల్లుకున్నావా, రవ్వల గంధాము రాసుకున్నావా, రామప్ప శరవంట జైతిలో లేదు, చూడవచ్చిన వారు పైలంగా రాన్లి, చిన్నత్త పెద్దత్త బిడ్డలున్నారు, బిడ్డల కాళ్ళ ఈ గజ్జలున్నాయి, గజ్జలు తీచేరు గద్దరించేరు, పుట్నాలు పెట్టేరు బుదగరించేరు, పట్నంలో మా వాళ్ళు దాగున్నారట, ఏడాదికి ఒకసారి అత్తమన్నారు, అల్లిపూల దండ తెత్తమన్నారు. జో జో.
అక్క ఇప్పుడు ఈ పాటలన్నీ పాడతారు కదా మీరు, ఇంకా మీ తెలిసిన వాళ్ళకి ఇంకేమైనా ఈ పాటలు వస్తారా, మీరే పాడతారా?
తెలిసిన వాళ్ళు సుత పాడతారు, ఉన్నారు, పాడే వాళ్ళు సుత ఉన్నారు.
ఉమ్. ఉమ్.
పెళ్ళి అయితే పది మందిమి, పది మంది అంటే ఇంటికో మనిషి పోవాల్సిందే. కులంలో పెళ్ళి అయినప్పుడు అందరం కూడి పట్టవలసిందే.
ఉమ్. ఉమ్.
అందరం కూడి ఐరన్లు పట్టుకొని వస్తాం, కూరలు పడతాం, ఇక అన్నీ పనులే ఉంటాయి కదా.
ఉమ్.
అందుకే అందరు కలిసి పాడితేనే నేర్చుకున్నాం.
ఆ.
మనం ఏకేకిన్ని ఎట్లా వస్తుంది మనకు, మన పెద్దల నుంచే మనకు వచ్చింది.
ఆహా.
మన పెద్దలు పాడితేనే మనం నేర్చుకున్నాం.
మీరు మీకెవరు నేర్పించారు ఈ పాటలు?
మాకు మా పెద్దలు నేర్ పోయి పాడుకుంటా అంటేనే వాళ్ళని చూసి మనం నేర్చుకున్నాం.
ఓన్లీ ఇని పాడిర్రు అంతే, నేర్పించిన ఏం పాటలు లేవు.
విని పాడిన పాటలు ఇవి, నేర్పించినవి ఏం లేవు.
అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళప్పుడు పాటప్పుడు కోరస్ లేక అందరు కలిపి పాడతారా, ఒకరైనా పాడతారా?
ఒక్కరు ముందు పాడతారు, ఇప్పుడు నా లెక్క అందరూ వెనక పాడతారు.
అందరు వెనక పాడతారు.
వచ్చింది రాంది వదులుతూనే ఇంతవరకు నేర్చుకున్నట్టు వచ్చింది మనకు.
అయితే అక్క ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత పిల్ల పిల్లగాడు ఇంట్లో పోతారు కదా, ఆ కడప కాడ ఉండి పాట పాడేది ఒకటి.
పత్తిత్తులు అలికి వచ్చినాక తలుపు వేసుకుంటారు. అప్పుడు ఒక పాట ఆడబిడ్డలు పాడతారు. ఏం
ఎందుకు ఎందుకు అట్లా పాడతారు, తలుపు వేసుకుంటారు అక్క? దానికి సమ్
బిడ్డనిత్తవా అన్న, నాకు బిడ్డని ఇయ్యాలి నువ్వు, నీ మాట నా మాట ఒకటే కానీ వాళ్ళతో ఒక మాట అనిపించాను అని ఇవన్నీ పాడతారు అన్నట్టు.
అయితే అన్న చెల్లె ఒకటే కానీ కొత్తగా ఇంట్లోకి మన
పాడినాక వాళ్ళు మరదలు వచ్చింది కాబట్టి
కొత్త కొత్త వ్యక్తి కాబట్టి ఆమె ఇంటదో ఇన్నదో ఫస్ట్ మరదలతోటి ఫస్ట్ టైం మాట తీసుకుంటారు అన్నట్టు.
మాట తీసుకుంటారు అని
ఆహా, పెళ్ళప్పుడే తీసుకుంటారు ఆడపిల్ల ఆడబిడ్డని కూతుర్ని ఇవన్నీ.
కూతుర్ని.
ఓహో అలా పాడండి అక్క ఒకసారి.
ఇప్పుడు పిల్ల పిల్లగాడు వచ్చి బయట నిల్చుంటారు, ఆడబిడ్డలు వచ్చి ఇంట్లో ఉంటారు. ఇంట్లో ఉండి తలుపేసుకుంటారు. తలుపేసుకున్నాక బయట వాళ్ళే పాడతారు ముదుగాలు. మా అన్న అన్న మరదలు పాడుతుంది, అన్న తరపున ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు పాడతారు.
ఏమని పాడతారు అక్క?
తుపురు తుపురు వాళ్ళచ్చ తుపాట్లు దడవచ్చ తలుపుది ఎక్కలాల తావు నడవరు అంటే మళ్ళీ ఇంట్లో ఉన్న ఆడబిడ్డలు ఏమంటారంటే తుపురు తుపురు వాన రాలే దుపాట్లు దడవరాలే తలుపు ఎట్లా తీతు ఒక్క తావు నడవరు అని మళ్ళీ అన్నాక సోడు సోడు ముచ్చ మళ్ళీ బయట వాళ్ళే పాడతాను. సోడు సోడు ముచ్చలు ఇత్త సోపుల దండలు ఇత్త ఆరలిత్త సారలు ఇత్త ఆడబిడ్డ గంపలు ఇత్త ఏటీకి ఎడ్ల నిత్త పాటీకి బర్ల నిత్త బర్లగా బోయినిత్త బోయినికి బొంతలు ఇత్త తలుపుది ఎక్కలాల తావు నడవరు. సోడు మళ్ళీ ఇంట్లో ఉన్న వాళ్ళు అంటారు సోడు సోడు ముచ్చలల్ల సోపులు దండలల్ల యారలల్ల సారలల్ల యాడబిడ్డ గంపలల్ల ఏటీకి ఎడ్ల నల్ల పాటీకి బర్ల నల్ల బర్లగాయ బోయినల్ల కూసుండ పీటలల్ల కురోసారి గిన్నెలల్ల తలపెట్టది ఒక్క తావు నడవరు అని ఇంట్లో వాళ్ళు అంటారు. అన్నాక మళ్ళీ ఏమంటారంటే ఇక మోతుకు పువ్వులే మకొనాలకేసి, ఆడబిడ్డలు పాడుతాను ఇది.
ఆ, ఆ.
మోతుకు పువ్వులే మకొనాలకేసి, మోతుకు పువ్వులే మకొనాలకేసి, ఇతనని పలకావే ఇయ్యం పూరాల.
ఉమ్.
కనలేదు, మళ్ళీ మరదలు అంటుంది, కనలేదు పెంచలేదు గౌరవించలేదు, కనలేదు పెంచలేదు గౌరవించలేదు, కన్ననాడు నేను ఇత్త తీయక్క, నీ మాట నా మాట ఒక్కటే కానీ.
ఉమ్.
మళ్ళీ ఇంట్లో ఆడబిడ్డ వాడుతుంది అన్న మీద, నీ మాట నా మాట ఒక్కటే కానీ, నీ మాట నా మాట ఒక్కటే కానీ, ఆలిత ఒక మాట అనిపించు అన్న అని అంటుంది.
ఉమ్. ఓహో.
అన్నాక మళ్ళీ అంటుంది కదా, కోకా పెడతావన్నా కొండ్ర విత్తావా, కోకా పెడతావన్నా కొండ్ర విత్తావా, కోకెం పెట్టే కొండ్రేమిచ్చేవు కోక పెట్టేవు, మోతుకు పువ్వులే మకొనాలకేసి, మోతుకు పువ్వులే మకొనాలకేసి, ఇతనని పలకావే ఇయ్యం పూరాల.
ఆ.
తంగేడు పువ్వులే తలనాలకేసి, తంగేడు పువ్వులే తలనాలకేసి, ఇతనని పలకావే ఇయ్యం పూరాల అని ఆడబిడ్డ అంటాను.
ఆ.
అంటే మరదలు అంటుంది కదా, కనలేదు పెంచలేదు గౌరవించలేదు, కనలేదు పెంచలేదు గౌరవించలేదు, కన్ననాటికి నేను ఇత్త తీయక్క అని ఇట్లా తలుపులు తీసుకొని వాళ్ళ భార్య భర్తల పేరు చెప్పుకొని ఇంట్లోకి వస్తారు.
ఆ. Thanks అక్క. ఆహా. ఆహా. అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు పెళ్ళప్పుడే ఒక నీ బిడ్డని ఇవ్వడానికి నా అన్న చీరలు సారలు ఏదైనా భూములు ఏ నగలు నాటలు ఎన్ని ఇచ్చినా వద్దు, కాకపోతే ఒక ఆ చివరికి ఒక బిడ్డే కావాలంటది ఆడబిడ్డ.
ఇంట్లోకి వచ్చి అద్దు బిడ్డని ఇవ్వాలి, ఆడబిడ్డ
చీరలు సారలు పెడతానన్న ఎన్ని ఇస్తానని అర్థం.
అద్దంటే
ఓహో, దాని అర్థం అంటే దాని అర్థం ఇది అన్నట్టు.
దాని అర్థం అది. అప్పుడు వస్తారు, వచ్చినాక కూసుంటారు.
ఓకే అక్క. ఉమ్. ఉమ్.
కూసుండి మళ్ళీ ఆమెను మన వాళ్ళ తల్లిగారింటికాడ పిల్లను మన ఇంటికి తోలేటప్పుడు, కడప కడిగేటప్పుడు, అప్పచెప్పి మన చేతిలో పెట్టేటప్పుడు, కడప కడిగేటప్పుడు పాట ఇక.
ఆహా. అంటే ఆ అప్ప చెప్పేటప్పుడు ఉమ్. ఉమ్.
పున్నాము ఎన్నాడే మముగన్న తల్లి, పున్నాము ఎన్నాడే మముగన్న తల్లి, పూదిత్తుని కడుప బుక్క గోలాలు, ఆమాస ఎన్నాడే మముగన్న తల్లి, ఆమాస ఎన్నాడే మముగన్న తల్లి, అత్కిత్తుని కడుప అచ్చమాలేలు, అమ్మ మమ్ముగన్నావా అమ్ముకున్నావా, అమ్మ మమ్ముగన్నావా అమ్ముకున్నావా, మొతుకుల రాగాడి గుత్తగొన్నావా, నానా మమ్ముగన్నారా అమ్ముకున్నావా, నానా మమ్ముగన్నావా అమ్ముకున్నావా, అంగిలు దోతులు కట్టుకోరాదా, ఎండిది బొడిగిన్నే వల్లే పెట్టవా, ఎండిది బొడిగిన్నే ఒల్లే పెట్టవా, ఎలదిర పుట్నీళ్ళు ఎల్లా జాలనురా.
ఉమ్. ఉమ్.
అంటే ఎండి బొడ్డు గిన్నె ఒళ్ళే పెట్టుకొని ఎల్ల జాలని అంటుంది. అంటే ఇక మళ్ళీ వాళ్ళు అంటారు కదా, పైడిది బొడిగిన్నె ఒళ్ళే పెట్టావా, పైడిది బొడిగిన్నె ఒళ్ళే పెట్టావా, బామర పుట్నీళ్ళు బయలెల్లారాదా. ఈ కలికొండల చెయ్యేసి కన్నీరు తీసి కనతలి సమ్మవ్వ పోయి వాచేద. కూరట్లో చెయ్యేసి కన్నీరు తీసి, కూరట్లో చెయ్యేసి కన్నీరు తీసి కనతల్లి పైడయ్యా పోయి వాచేద అని తల్లి అప్పుడు తల్లిదండ్రిని చెప్పి బయటికి వెళ్తుంది అన్నట్టు. ఇక
అంటే ఆడబిడ్డ పెళ్లి చేసి పంపించేటప్పుడు, ఆడపిల్లని పెళ్లి చేసి పంపించేటప్పుడు తల్లిగారింటిని దీవించి పోతుంది అన్నట్టు. కడప కడిగి కడప కడిగి కూరాడుకుంటలా చేయబెట్టి తల్లిదండ్రులు మళ్ళీ మీరు చల్లగా బతకండి అని దీవించిపోతుంది.
దీవించిపో కడిగి దీవించిపోతుంది, చేయి పెట్టి
ఏనాడు ఉన్నా కూడా ఒక ఆడబిడ్డను ఒక ఇంటికి పంపి ఏ ఇంటికి పంపించడే కదా, ఎప్పుడున్నా తప్పదు కాబట్టి తల్లి తండ్రి నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి వాళ్ళ ఇల్లు చల్లగా ఉండాలని దీవించి వెళ్ళిపోతుంది అన్నట్టు కడప గడిగి.
పంపించుడు తప్పదు కదా ఇక మనకు, దీవించి వెళ్ళిపోతుంది అక్క.
పెళ్లి గురించి ఇప్పుడు ఇన్ని పాటలు పాడి మాకు వినిపి మామూలుగా మీరు ఏటన్నా ఇంకేమన్నా ఈ ఒక పెళ్లి పాటలే కాక ఇంకేమన్నా పాటలు మీకు మామూలుగా నాట్లకి ఎట్లాంటి పాటలు పాడతారు?
రెండు సింతల నట్ట నడుమ సిలకాలాలినయో మాయల సిలకాలాలినయో, సిలక నోట్లో రాముని పలకులున్నాయో, సిలక నోట్లో రాముని పలకులున్నాయో, చిన్న చిన్న సెరవులల్లా కొంగాలున్నాయో మాయల కొంగాలున్నాయో, కొంగ నోట్లో రాముని కొరికాలున్నాయో, చిన్న చిన్న చెరువులల్లా కొంగాలున్నాయో మాయల కొంగాలున్నాయో, కొంగ నోట్లో రాముని కొరికాలున్నాయో, పెద్ద పెద్ద చెరువులల్లా బాతులున్నాయో మాయల బాతులున్నాయో, బాతు నోట్లో రాముని బాణాలున్నాయో, ఆకులేని సోకివలోన మేకేలున్నాయో మాయల మేకేలున్నాయో, మేకే నోట్లో రాముని మేఘాలున్నాయో, ఆకులేని సోకివలోన మేకేలున్నాయో మాయల మేకేలున్నాయో, మేకే నోట్లో రాముని మేఘాలున్నాయో, పుట్టలేని సోకివలోన పాములున్నాయో నాగు మాములున్నాయో, పాము నోట్లో రాముని పడిగేలున్నాయో, ఆలు మొగల నట్ట నడమ అద్దమున్నాదో మాయల అద్దమున్నాదో, పద్మసేతుల రాముని ఆజ్ఞలున్నాయో, పొలాలకు నాట్ల పోయినప్పుడు, కలువ పోయినప్పుడు ఇంకా సుత ఉన్నాయి.
పొలాలకు కలువ పోయినప్పుడు, జానపద నాట్ల పోయినప్పుడు ఈ పాటలు పాడుకుంటారు అన్నట్టు. ఎందుకంటే కష్టం చేసి అల్ల కష్టం అలసట రాకుండా పాటలు పాడుకుంటారు.
అలసట రాకుండా పాటలు పాడతాం.
పాటలు పాడు బతుకమ్మ పాటలు, ఏదైనా కోలాట పాటలు, ఇంట్లో ఊళ్ళో సరదాగా ఇప్పుడు పండగలప్పుడు ఏదైనా సరదాగా పాడుకుంటారు కదా బతుకమ్మ పాట. బతుకమ్మ పండుగ వస్తుంది, దాని గురించి ఏదైనా పాడుకుంటారు కదా.
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై దోసునమ్మ గౌరమ్మ, శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై దోసునమ్మ గౌర భారతీ తల్లివై బ్రహ్మ కిల్లాలివై, భారతీ తల్లివై బ్రహ్మ కిల్లాలివై, పరగ శ్రీ లచ్చుమాయి గౌరమ్మ భార్యవై తీవర్ణకు గౌరమ్మ, పరగ శ్రీ లచ్చుమాయి గౌరమ్మ భార్యవై తీవర్ణకు గౌరమ్మ. బతుకమ్మ పాట,
మామూలుగా కోలాటం పాటలు ఏమైనా వస్తాయా అక్క?
కోలాటం పాట పాడతాను. కామరెడ్డి కచ్చారోడు ఓ డైవరన్న కదలకుంట దోలవు బండి, ఓ డైవరన్న నల్లగల్లు దాగిన్నాని, ఓ డైవరన్న నడపకుంట ఉండకు బండి, ఓ డైవరన్న క కళ్ళు దాగినన్ని నువ్వు, ఓ డైవర ఎత్తు వంపులు చూసి నువ్వు, ఓ డైవరన్న ఎల్లకుంట దోలవు బండి, ఓ డైవరన్న. కామరెడ్డి కచ్చరడు కామరెడ్డి కచ్చరడు కామరెడ్డి కచ్చారోడు ఓ డైవరన్న కదలకుంట దోలవు బండి, ఓ డైవరన్న తెల్లగల్లు దాగిన వాని, ఓ డైవరన్న తేలకుంట దోలవు బండి, ఓ డైవరన్న. కామరెడ్డి కచ్చరడు కామరెడ్డి కచ్చరడు కామరెడ్డి కచ్చారోడు ఓ డైవరన్న కదలకుంట దోలవు బండి, ఓ డైవరన్న. నేను పాడేది కామడ పాట.
కానీ
దొడ్డు దొడ్డు దోతులు గట్టి దోపినాడే మొలతాడు, దో దొడ్డు దొడ్డు దోతులు గట్టి దోపినాడే మొలతాడు, దొడ్డు ఎల్లి నువ్వే రాంగనో ఓ బూచన్న, దొడ్డవారి అల్లుడ వందురో ఓ బూచన్న. సన్నపు సన్నపు దోతులు గట్టి సాపినాడే మొలతాడు, సన్నపు సన్నపు దోతులు గట్టి సాపినాడే మొలతాడు, సంధి వెళ్ళి నువ్వే రాంగనో ఓ బూచన్న, సత్యభామలు మోసపోయిరో ఓ బూచన్న. ముళ్ళ పాక జుట్టి ముజర పలక సేత వట్టి, ముప్పై ముళ్ళ పాక జుట్టి ముజర పలక సేత వట్టి, ముట్టి ముట్టి ముజర్లెయ్యవో ఓ బూచన్న, ముట్టి ముట్టి ముజర్లెయ్యవో ఓ బూచన్న. అరవై ముళ్ళ పాక జుట్టి అరవై ముళ్ళ పాక జుట్టి ఆర బరిగ సేత వట్టి, అరవై ముళ్ళ పాక జుట్టి ఆర బరిగ సేత వట్టి, అందరాని కుపల కల్లనో ఓ బూచన్న, అంది అంది ముదర్లెయ్యవో ఓ బూచన్న అని ఇట్లా పాడు.
అక్క ఇన్ని పాటలు నేర్చుకున్నారు కదా మీరు, ఇన్ని పాటలు వచ్చు కదా, ఇలా అన్నిలో మీకు ఏదైనా ఒక ఇష్టమైన పాట ఉంటే చెప్పండి అక్క.
పుత్తప్పు గురిగల్ల మిట్టే పల్లెమురో, మిట్టే పల్లెంలోన పాటే మంచమురో, నాగమలె నాగ నాగమలె నాగ నా బిందెలోనో జాజి మలె నాగ, పట్టే మంచము లోన మాయ జంగమురో జంగానికి నాడి టంబాని కేశో నాగమలె నాగ నాగమలె నాగ నా బిందెలోనో జాజి మలె నాగ టంబాని కిడనాడి జంగాని కేశో టమ్మాము పొడగోత శోకాలే తీశో నాగమలె నాగ నాగమలె నాగ నా బిందెలోనో జాజి మలె నాగ టంబాము పొడగుత శోకాలే తీసో మల్లె తోట్ల నుంచి మరి కాముడొచ్చో నాగమలె నాగ నాగమలె నాగ నా బిందెలోనో జాజి మలె నాగ మల్లె తోట్ల నుంచి మరి కాముడొచ్చో తేలే కుట్టిందయ్యా నీ మంత్రం బరదో నాగమలె నాగ నాగమలె నాగ నా బిందెలోనో జాజి మలె నాగ తేలే కుట్టిందయ్యా నీ మంత్రం బరదో పెట్టన్ని దొడ్లల్లా పెండే తేవలెరో నాగమలె నాగ నాగమలె నాగ నా బిందెలోనో జాజి మలె నాగ పెట్టన్ని దొడ్లల్లా పెండే తేవలరో తొలకన్ని సెల్మల్ల నీళ్ళే తేవలెరో నాగమలె నాగ నాగమలె నాగ నా బిందెలోనో జాజి మలె నాగ తొలకన్ని సెల్మల్ల నీళ్ళే తేవలెరో ఉరికేటి కుందేలు పాలే తేవలెరో నాగమలె నాగ నాగమలె నాగ నా బిందెలోనో జాజి మలె నాగ ఉరికేటి కుందేలు పాలే తేవలెరో తాసు మామూల నెయ్యి తాబేలు జున్నో నాగమలె నాగ నాగమలె నాగ నా బిందెలోనో జాజి మలె నాగ తాసుంబాముల నెయ్యి తాబేలు జున్నో నల్లన్ని రాగట్ల తెల్ల జిల్లేడో నాగమలె నాగ నాగమలె నాగ నా బిందెలోనో జాజి మలె నాగ నల్లన్ని రాగట్ల తెల్ల జిల్లేడో జిల్లేడు కిందిది నల్లన్ని మట్టో నాగమలె నాగ నాగమలె నాగ నా బిందెలోనో జాజి మలె నాగ నల్లన్ని మట్టిలో తెల్ల జొన్నలు రో తెచ్చిన చేతికి వియ్యవలెను రో నాగమలె నాగ నాగమలె నాగ నా బిందెలోనో జాజి మలె నాగ.
దీనికి అర్థం ఏంటిదక్క? అసలు అర్థం కాలేదు. నల్ల రేగడి నల్ల మల్ల అంటే ఏంటిదక్క?
నల్లని రాగట్ల తెల్ల జిల్లేడు కింద మళ్ళీ నల్లని మట్టి, మట్టిలోన తెల్లని తెల్ల జొన్నలు.
ఆ, ఆ. ఇద్దరు భార్యాభర్తలు సందర్భంలో అట్లా ఎట్లా అంటది పాట గురించి?
ఇప్పుడు వా భార్యాభర్తల గురించి కాదు, ఇక భార్యాభర్తల గురించి అంటే కొంచెం ప్రేమించుకున్న వాళ్ళ మీద ప్రేమతోని ఇవన్నీ గై కట్టింది అన్నట్టు. ఇవన్నీ తెస్తే నిన్ను నేను లవ్ చేస్తా అన్న కిందికి ఇవన్నీ కట్టింది, కై కై కట్టింది.
ఆహా ఆహా అట్లా పాడు పైగా ఆహాహా.
ఇవన్నీ తెమ్మంటుంది అన్నట్టు. ఇక నువ్వు నాకు కావాలంటే ఇవన్నీ తెమ్మంటుంది.
ఆ. అవన్నీ తెస్తేనే నేను పెళ్లి చేసుకుంటాను అంటాను అన్న.
పెళ్లి చేసుకుంటా అంటే ఆయన తెచ్చి తెచ్చిస్తాడో తెచ్చియడో కానీ ఇవన్నీ అయితే అడిగింది.
ఓకే, ఇవన్నీ అయితే అయితే పెళ్లి చేసుకుంటాను. ఏంటి ఏంటి కావాలంటే ఎట్లా?
ఏంటి ఏంటి కావాలన్నది? ఇప్పుడు మల్లె తోటలోకి వెళ్ళి మరికాముడు వచ్చిండు, తేలు కుట్టింది, నాకు మందు కావాలా, మంత్రం వేత్తను అంటే ఆయనది వారది నాకు డొలకన్ని సెలిమల్ల నీళ్లు తేవాలి, ఉరికేటి కుందేలు పాలు కావాలి, పెట్టని దొడ్డల పెండ తేవాలి, తాసం బాముల నెయ్యి, తావేలు జున్ను, లాస్ట్కు నల్లని రాగట్ట తెల్ల జిల్లేడు, తెల్ల జిల్లేడు కింద నల్లని మట్టిలో తెల్ల జొన్నలు,
ఆ, నీళ్ళు ఆ, ఆ. అంటే అర్థమేంటి తెల్ల జొన్నలు అంటే?
తెల్ల జొన్నలు తేవాలి నాకు అంటాంది అన్నట్టుగా.
తెల్ల తెల్ల జొన్నలు తెస్తేనే పెళ్లి చేసుకుంటా అంటారు అన్నట్టు.
పెళ్లి చేసుకుంటా అంటుంది.
ఓ, ఇంత అర్థం ఉంది ఈ పాటలా.
ఈ పాటకి ఇంత అర్థం ఉన్నది.
చూసారు కదండి, ఈరోజు మన లక్ష్మీ అక్క ముందు ఉండి ఇన్ని పాటలు మనకు పాడి వినిపించింది. తను జానపద గేయాలు పెళ్లిలో సంప్రదాయ ప్రకారం ఏ విధంగా అంటే ఏ సందర్భంలో ఏ ఏ పాటలు పాడతారు అనేది చూపించింది. ఆ పొలాలు నాటేసేటప్పుడు ఎట్లాంటి వాళ్ళ కష్టం అనేది తెలియకుండా అలసట రాకుండా పాడుకునే పాటలు, వాళ్ళ కష్టం అనేది తెలియకుండా పాడుకునే పాటలు కొన్ని వినిపించింది. జానపద గేయాలు ఇప్పుడు హోలీ పండుగ ఏ సందర్భంలో ఎట్లా పాటలు వస్తాయి అనేది కూడా మనకు లక్ష్మక్క మనకు వినిపించింది. ఈ ప్రేమ జంట ఏ విధంగా పాటలు పాడుకుంటారో, ఎందుకంటే ఇన్ని సందర్భాల్లో ఇన్ని ఇన్ని పాటలు ఉండే కనుమరుగైనాయి కాబట్టి ఇట్లాంటి పాటలతో మరి మళ్ళా మన ముందుకు వస్తాం. నమస్కారం.
నమస్కారం.